నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Anganwadi workers and helpers union రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఐసీడీఎస్ ప్రాజెక్ట్ ఆఫీసుల వద్ద అంగన్వాడీల ధర్నా. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్ల సమస్యల పరిష్కారంలో తక్షణమే చొరవ చూపించాలని డిమాండ్. ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్లను అధికార పార్టీ ప్రలోభాలకు గురిచేస్తోంది. ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ తరపున క్యాంపెయిన్లో కూటమి ప్రభుత్వంపై అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ ఆరోపణలు. కూటమి ప్రభుత్వ పాలనలో భారత రాజ్యాంగానికి బదులు లోకేష్ సూచించిన రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. కాకినాడ జిల్లా వైసీపీ బూత్ కమిటీల అధ్యక్షులు ఒమ్మి రఘురాం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులైన ఓటర్లను అధికార పార్టీ ప్రలోభాలకు గురిచేస్తోందని అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ ఆరోపించారు. Mummidivaram doctor BR Ambedkar convention hall నందు ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ తరపున క్యాంపెయిన్లో భాగంగా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తిగా రాజకీయ పార్టీలకు సంబంధం లేనిదని అన్నారు. విద్యావంతులైన యువకులు, మేధావులు ఈ ఎన్నికల్లో పాల్గొంటారని అన్నారు. అయితే ఇప్పటికే అధికార పార్టీకి చెందిన కొంతమంది కొన్ని వెబ్సైట్లు పెట్టుకొని ఓటర్లుగా నమోదైన పట్టభద్రులను మీరు ఎక్కడి నుండి వస్తున్నారని, మీరు ఎంతమంది ఉన్నారో చెబితే ట్రైన్ టికెట్లు, బస్ టికెట్లు బుక్ చేస్తామని అడుగుతున్నట్లు హర్షకుమార్ ఆరోపించారు.
మీ అందరికీ తెలుసు, మా అబ్బాయి జీవి సుందర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కంటెస్ట్. పేరండి ఇది, ఫోటో తీసుకోండి. 34.
బ్యాలెట్ కింద కూడా ఇప్పుడు.
ఇది 34 నెంబరు మా అబ్బాయిది, జీవి సుందర్ది, జీవి సుందర్. ఈ గుర్తు మీద 1వ నెంబరు అంకె వేసి గెలిపించమని నేను కోరుతాను.
అలాగే ఉండండి సార్.
చేయడం అన్నది మీ అందరికీ తెలుసు. నాకు Mummidivaram అంటే ప్రత్యేకమైన అభిమానం.
నాకు అమలాపురం నియోజకవర్గంలో, అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గంలో Mummidivaram చాలా ప్రత్యేకం. కారణం ఏంటంటే, నేను బత్తిన సుబ్బారావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడికి వస్తూ ఉండేవాడిని. అలాగే ఇక్కడ జగ్గపరాజు గారు బాగా పరిచయం. ఫస్ట్ నాకు Mummidivaramలో జగ్గపరాజు గారు పరిచయం. దాని తర్వాత తక్కిన వాళ్ళందరూ. తర్వాత చాలా ఎలక్షన్స్కి ఇక్కడ పనిచేసాం. విశ్వరూపు పోటీ చేసినప్పుడు, సూర్యారావు పోటీ చేసినప్పుడు నేను రాలేదు. కానీ విశ్వరూప్ 2 సార్లు పోటీ చేసినప్పుడు కూడా, బాలయోగి గారి మీద చేసినప్పుడు, తర్వాత చేసినప్పుడు కూడా నేను ఇక్కడే ఉండి క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. అందుకనే Mummidivaram కొంచెం ప్రత్యేకమైంది. ఇంటికి ఎక్కువ ఎలక్షన్స్లో పనిచేసాం Mummidivaram. సో ఈ ఎలక్షన్స్ చాలా విభిన్నమైన ఎలక్షన్. ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే విభిన్నమైన ఎలక్షన్, ప్రత్యేకమైన ఎలక్షన్, గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఓటు వేసే ఎలక్షన్. గ్రాడ్యుయేట్సే ఓటు వేయడం అంటే తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు వేసే ఎలక్షన్. అటువంటి చదువుకున్న వాళ్ళు ఓట్లు వేసే ఎలక్షన్స్ కూడా ముఖ్యంగా అధికార పార్టీ ఓటర్ని ప్రలోభ పెడుతుందంటే అది సహించరాని విషయం. అంటే అది ఓటర్లని అవమానపరచడమే. ఒక యాప్ పెట్టుకుని ఒక స్కానర్ ఇచ్చి, ఆ స్కానర్ కొట్టగానే వాళ్ళు ఫోన్ చేసి, వాళ్ళకి ఫోన్ వెళ్ళగానే ఫోన్ చేసి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, వెంటనే రిజర్వేషన్ చేస్తాం, మీ పేర్లు చెప్పండి, మళ్ళీ మీకు కాల్ చేస్తాం అని చెప్పి ఓటర్ లిస్టులో వాళ్ళ పేరు రాగానే ఫలానా ఊరి మీది, మీకు రాను పోను రిజర్వేషన్ చేస్తున్నాం, టికెట్ కొనేస్తున్నాం మేము అని చెప్పి ప్రలోభపడడం ఎంతవరకు సమంజసం? అంటే డిగ్రీ ఇప్పుడు ఏదో స్కానింగ్ రాగానే చేస్తారు, చేయగానే ఇట్లా ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకోవడం అన్నది చాలా అభ్యంతరకరమైనది, చాలా అసహ్యకరమైనది. అటువంటి దారుణాలకి పాల్పడుతుందంటే అధికార పార్టీ సహించరాని విషయం. మీరు 34 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు, ముగ్గురు నలుగురు మినిస్టర్లు ఉన్నారు. మేము మీతో పోటీ పడుతున్నాం.
మాతో మేము పోటీ పడుతూ ఉంటుంటే ఒక్కలే కదా మీరు, మీరు తప్ప తగ్గిన వాళ్ళు అందరూ ఇండిపెండెంట్లు. అసలు ఇది గ్రాడ్యుయేట్స్ తాము సొంతంగా పార్టీలకు అతీతంగా పెట్టే ఎలక్షన్. అందుగురించే ఈ పార్టీలు గుర్తులు కూడా ఇవ్వరు. అటువంటిది మీరు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ మరి నెగ్గించుకోవాలన్న తాపత్రయంతో అక్రమైన పద్ధతులతో మీరు ఈ రకంగా ప్రవర్తించడం అన్నది ప్రజాస్వామ్యానికే తలవంపు. అయినా మీకు మీరు ఎంతమంది పనిచేసినా మాకు ప్రజలు అన్నుంది, యువకులు అన్నుంది, గ్రాడ్యుయేట్స్ అన్నుంది. ఈ రోజున నేను చేసిన పనులు, అమలాపురం నియోజకవర్గంలో నేను చేసిన పనులు అన్నీ కూడా అల్లంపల్లి అక్విడేట్ కాడి నుంచి ఈ హైవే ఎందుకు వచ్చిందంటే మీ అందరికీ తెలియని విషయం కాదు. ఆ రోజున అక్కడ పాసర్లపూడి ఆ బ్రిడ్జి కట్టడంతో ఇదంతా కూడా ఒక అభివృద్ధి ప్రదంలోకి నేను ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చాను, పాసర్లపూడి బోడసకుర్రు బ్రిడ్జి కట్టడం ద్వారా. అదే రకంగా ఇక్కడ Mummidivaramలో కూడా ఎన్నో కార్యక్రమాలు, బోటు కార్యక్రమాలు, మాసాన్ని తిప్పకి అన్ని విషయాల్లో కూడా నేను ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి మీకు రిలయన్స్ నుంచి అన్నీ కూడా నేను చేశాను. కాబట్టి ఇక్కడ